గత ప్రభుత్వం అధికారికంగా భూ కుంభకోణం తెలంగాణ రాష్ట్రంలో జరిగిందని, దానికి బొమ్మరాసిపేట గ్రామమే నిదర్శనమని ధరణి కమిటీ సభ్యుడు కోదండరెడ్డి అన్నారు. గురువారం శామీర్పేట మండలంలోని బొమ్మరాసిపేట గ్రామంలో ధరణితో మోసపోయిన రైతులను ధరణి కమిటీ సభ్యులు పరిశీలించారు. ఈ సందర్భంగా కోదండరెడ్డి మాట్లాడుతూ ధరణిలో సాంకేతిక లోపాలు అడ్డం పెట్టుకుని బొమ్మరాజుపేట రైతుల్ని చాలా ఇబ్బందులకు గురి చేశారని అన్నారు. రెవెన్యూ డిపార్ట్మెంట్ సహకరిస్తే లేదని రైతులు న్యాయస్థానానికి వెళ్లి తమకు అనుకూలంగా తీర్పు తెచ్చుకున్నా అధికారులు ఎందుకు సహకరించలేదో అర్థం కావడం లేదన్నది పెద్ద ప్రశ్న అన్నారు. గతంలో మల్కాజ్గిరి పార్లమెంటుగా ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బొమ్మన్పేట రైతుల సమస్యలపై ఫిర్యాదు చేసినా అధికారులు స్పందించలేదన్నారు. కాంగ్రెస్ పార్టీ రైతులకు అండగా నిలుస్తుందని, రైతుల పక్షాన పోరాడతామని చెప్పారు.
పేట రైతులు వాళ్ళకి అన్ని భూమి హక్కులు ఉన్నాయి. కానీ గత ప్రభుత్వంలో ఉన్న కొందరు మధ్యవర్తులు, బ్రోకర్లు, అధికారంలో ఉన్న వాళ్ళు కలిసి ఈ భూములన్నిటినీ నిషేధిత జాబితాలో పెట్టి వీళ్ళని, రైతులని, అమాయకులని భయభ్రాంతులు చేసి అవి కొనుక్కొని కోట్ల రూపాయలు సంపాదించుకుందామనే ఒక దురుద్దేశంతో ఇన్ని సంవత్సరాల నుంచి వాళ్ళ హక్కులను పక్కకు పెట్టింది. మేము బాగా అర్థం చేసుకున్నాం. ఇవి అడుగడుగునా పాపం వీళ్ళు గత్యంతరం లేక ఇటు వస్తేనేమో రెవెన్యూ డిపార్ట్మెంట్ సహకరించదు, ఇక్కడ పైనుంచి కింది వరకు గత్యంతరం లేక న్యాయస్థానాన్ని వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే ఇప్పటి వరకు ఇచ్చిన న్యాయస్థానము ఆర్డర్లన్నీ చూస్తే, ఆదేశాలన్నీ చూస్తే మొత్తం కూడా ఈ బొమ్మరాసిపేట రైతాంగానికి అనుకూలంగానే వచ్చింది. అనుకూలంగా వచ్చినప్పుడు ఎందుకు రెవెన్యూ వ్యవస్థ ఎందుకు స్పందించలేదు, ఎందుకు పెండింగ్లో పెట్టింది? ఇది పెద్ద ప్రశ్న. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు అర్థమైంది ఏంటంటే ఆ రాకెట్ ఏందో కూడా మాకు తెలిసిపోయింది, ఎవరు దీని వెనకాల ఉన్నారు. ఒక చిన్న టెక్నికల్ దాన్ని అడ్డంగా పెట్టుకొని ఇన్ని ఇబ్బందులు పెట్టినప్పుడు మేము మొదలే అనుకున్నాం డెఫినెట్గా దీని వెనకాల పెద్ద రాకెట్ ఉందని. తహసీల్ ఆఫీస్కి వచ్చిన తర్వాత దాంట్లో నుంచి చూస్తే వీళ్ళని అడ్డం పెట్టడానికి, భయపెట్టేయడానికి చేసిన ప్రయత్నాలన్నీ కూడా బయటపడ్డాయి. ఇది చాలా సీరియస్గా తీసుకుంటాం. ఇది ప్రభుత్వ దృష్టికి తీసుకురావడానికే మేము ఆయా మండలాలలో రైతాంగాన్ని కలుస్తున్నాం, రెవెన్యూ ఆఫీసుల దగ్గరికి పోయి ఏ విధంగా పని జరుగుతుందనేది చూస్తున్నాం. కాబట్టి ఇది మొత్తము రాష్ట్రంలో ఇక్కడ ఉండే రైతులు, ఇది ఒక స్పెసిఫిక్ కేసు ఇది. అప్పుడు అందుకే పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు రైతులంతా పోయి కలిస్తే దాన్ని అర్థం చేసుకునే వారు అప్పుడు ఉన్నతాధికారులకు లెటర్ కూడా రాశారు.
అప్పటి నుంచి ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్నాయి. కాబట్టి మేము రైతాంగం పక్కన ఉంటామండి. మా ప్రభుత్వం రైతాంగం గురించి పనిచేస్తుంది. రైతులకు మేలు జరగాలి. ఈ ధరణి అనేది అడ్డం పెట్టుకొని, ఈ రికార్డులు నిర్వహించే ఒక కంపెనీని అడ్డం పెట్టుకొని ఈ 6 సంవత్సరాలు దేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో భూ కుంభకోణం అధికారికంగా జరిగిందని చెప్పడానికి బొమ్మరాసిపేట నిదర్శనం.